హ్మ్. అంతే.
అట్టంటి మళ్ళీ ఇక్కడ వచ్చి ఏమి ఎత్తుక్కుంటాడు?
హ్మ్.
ఇంకోటి అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు ఇక్కడ. ఇప్పుడు అక్కడ అన్ని స్టూడియోలు వచ్చినాయి, ఆ స్టూడియోలో సెట్లు అవన్నీ ఉంటాయి.
హుహు. హ్మ్. అవును.
అంత మ్యాన్ పవర్ అవన్నీ ఇక్కడ పెట్టాలంటే, ఇక్కడ జరగాలంటే వెరీ సింపుల్. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఒక 5-6 కలిసి ఒక కన్సార్టియంగా ఏర్పడిపోయి ప్రభుత్వం చేతన ఓ 50 ఎకరాలు 100 ఎకరాలు ల్యాండ్ తీసేసుకుని అక్కడున్న తరహా అన్ని రకాల సెట్లు ఇక్కడ ఏమిచ్చేయాలి.
హ్మ్. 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 అంటే ముందు పెద్దోళ్ళు కదలాలి.
దాంతోపాటు ఇక్కడ స్టార్ హోటల్ టైప్ ఆఫ్ తక్కువ రేట్లో సదుపాయాలు అందేలా చూడాలి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పుడు రావడానికి వీలవుతుంది. అక్కడేంటి, హైదరాబాద్లో సినిమా అయిపోయాక హీరో గారు ఇంటికి పోతాడు తినటానికి, టిఫిన్కి అయినా కూడా దాదాపు ఒక్కోసారి ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ పెట్టారనుకోండి, అన్ని ఇక్కడే అరేంజ్ చేయాలి, ఆ మనుషులందరినీ బట్టి రావాలి.
హ్మ్. అదే కదా!
ఒకటికి నాలుగింతలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
అవుట్డోర్ షూటింగ్ కంటే ఎక్స్పెన్సివ్ ఓవర్గా, కాబట్టి ఉండదు.
అవును. అవును. హ్మ్.
ఇది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకొక ఈగో క్లాష్ ఉంది.
హ్మ్.
అంటే పాపం వాళ్ళు ఏంటంటే సున్నితమైన తీగ మీద నడుస్తుంటారు, కత్తి మన మీద నడుస్తుంటారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు.
హ్మ్.
ఎవడికి కోపం వచ్చినా, ఎవడి మనోభావం దెబ్బతిన్నా వాళ్ళకే నరకం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబుని కలవడానికి వచ్చారు ఇండస్ట్రీ అంతా,
హ్మ్. హ్మ్.
పవన్ ఫీల్ అవడా?
హ్మ్.
మళ్ళీ పవన్ కూడా కలిసి వెళ్ళాలి.
హ్మ్. అవును.
పవన్ కలిసి వెళ్తే బాలయ్య ఫీల్ అవడా? ఎందుకు కలవాలి మీరు, సీఎంని కలవడానికి రావాలి కానీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు.